వేసవిలో కూరగాయల పంటలు సరైన పద్ధతులతో సాగు చేస్తే రైతులకు మంచి లాభాలు. మరి వేసవిలో సాగు చేయతగిన కూరగాయల పంటలేవి? ఆదాయం తెచ్చే ఉత్తమ సాగు విధానాలేవి? ఏ కూరగాయ పంట ఎప్పుడు వెయ్యాలి? ఎలా పండించాలి? తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు ఎలా పొందాలి? ప్రభుత్వం నుంచి ఈ పంటలకు ఎలాంటి రాయితీలున్నాయి? వాటిని ఎలా పొందాలి? ఇలా వేసవిలో కూరగాయల సాగుపై సమగ్ర వివరాలు, ఉద్యాన శాఖ అందించే రాయితీల సమాచారం తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, రైతునేస్తం ఫౌండేషన్ రైతు శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా 2022 ఫిబ్రవరి 27న నిర్వహిస్తోన్న రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరుకండి. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణా కేంద్రంలో జరిగే ఈ శిక్షణా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు రాజా కృష్ణారెడ్డి, గుంటూరు జిల్లా నందివెలుగు రైతు meesala ramakrishna పాల్గొంటారు. ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానంలో వేసవిలో క్యాబేజీ, కాలీఫ్లవర్, వంగ, బెండ, టమాటా, గోరుచిక్కుడు, బీర, కాకర, సొర, తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, కొత్తిమీర వంటి వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరల సాగుపై శిక్షణ ఇస్తారు. సాగులో ఉపయోగించే కషాయాలు, మిశ్రమాల తయారీ, వాడే విధానాన్ని ప్రత్యక్షంగా చూపిస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేస్తారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. శిక్షణకు హాజరవ్వాలని అనుకునేవారు ముందుగానే పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్ల రిజిస్ట్రేషన్ కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9705383666, 08632286255. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.